With regard to the bodies of Jesus Christ, we have at least 5 dimensions of his bodies.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరము అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు కనీసం 5 కోణముల్లో మనకు అది కనబడుతుంది.
Number one, he has a biological body,
మొట్టమొదటిదిగా రక్త మాంసములు కలిగినటువంటి మనలాంటి శరీరం ఆయనకుంది.
but he has no sin in his body.
అయితే ఆయన శరీరంలో ఏ పాపము లేదు.
He completely is sin-free.
ఆయన సంపూర్ణంగా పాపము లేనటువంటి వ్యక్తిగా తనున్నాడు.
Luke chapter 2 verse 11 says, a Savior is born unto us today in the city of David, which is called Bethlehem.
లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో రాయబడింది, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు.
So it is just like our body, similar to our body, but sin-free body.
అయితే అలాంటిది మనలాంటి సమానమైనటువంటి శరీరమే అయినప్పుడు కూడా దాంట్లో పాపం రహితమైనటువంటి శరీరం అది.
That tent and the tabernacle he has carried until the cross.
కాబట్టి ఆ శరీరం అనేటువంటి గుడారమును ఆయన సిలువ మట్టు కూడా తను మోసుకెళ్ళాడు.
And secondly, he has a symbolic body
రెండోదిగా సాదృశ్య రూపకమైనటువంటి శరీరం ఉంది ఆయనది.
that we see in 1 Corinthians chapter 11 verse 24.
ఆ విషయాన్ని మొదటి కొరింథీ పత్రిక 11:24లో మనం చూస్తాం.
Jesus, on the day in which he was betrayed, took the bread and gave the thanks and break it and said, "This is my body."
యేసు ప్రభువారు తాను అప్పగింపబడినటువంటి రాత్రి రొట్టెనెత్తుకొని మీరు తీసుకొని తినుడి, ఇది మీ కొరకు విరువబడిన నా శరీరము.
That talks about the finished work of Jesus Christ on the cross.
అది శిలువ పైన యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్తి చేసినటువంటి కార్యాన్ని గురించి మాట్లాడుతుంది.
On every Lord's Day, we flock around the Lord's table in order to celebrate this great finished work of Jesus Christ.
కాబట్టి ప్రతి ప్రభు దినాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్తి చేసినటువంటి ఒక గొప్ప కార్యాన్ని మనం జరుపుకునే దాని కొరకై మనం తిరిగి వస్తూ ఉంటాం.
And thirdly, we have Jesus has a spiritual body.
మూడోదిగా యేసు ప్రభువారికి ఆత్మ సంబంధమైన దేహం ఉంది.
What is that spiritual body composed of?
ఏంటి ఆత్మ సంబంధమైనటువంటి శరీరంలో ఉండేటువంటి సంగతులు?
Paul gives illustrative explanation, definition in Ephesians chapter 1 and last two verses.
ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 2 చివరి వచనాల్లో అపొస్తలుడైన పౌలు దాని గురించినటువంటి నిర్వచనాన్ని ఇస్తాడు.
He says that Christ is the head of the church, and that church or that body is the church itself.
కాబట్టి ఆయన చెప్తాడు కదా, సంఘమును శరీరమునకు క్రీస్తే శిరస్సు అయి ఉన్నాడు, ఆ శరీరము ఆయన సంఘము అంటాడు.
So who are they?
కాబట్టి ఎవరు వారు?
They are all chosen generation by the blood of Jesus Christ, wrought into a universal body called the church.
కాబట్టి వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం చేత కొనబడినటువంటి వారు, ఏర్పరచబడినటువంటి సార్వత్రికమైనటువంటి సంఘం అనే శరీరం.
So we have a big family which is called the body of Jesus Christ, which is spiritual body set across the whole world.
కాబట్టి ఇంత పెద్ద అయినటువంటి యొక్క శరీరము సార్వత్రికంగా ప్రపంచమంతా చెదిరినటువంటి క్రీస్తు ప్రభువారి యొక్క శరీరం అనేటువంటి దేహం ఉంది.
And fourthly, has a resurrected body, as we come across in Gospel according to Dr. Luke chapter 24 verse 39.
నాలుగోదిగా లూకా వైద్యుడైనటువంటి లూకా రాసినటువంటి పత్రిక 24వ అధ్యాయం 39వ వచనం ఉన్నట్లుగా పునరుద్ధాన శరీరము ఆయనకు ఉండింది.
When he unveils himself to the disciples, they were astonished and he asked them, do you have anything to eat?
ఎప్పుడైతే ఆయన తను తాను శిష్యులకు తను బయలుపరుచుకున్నాడో వారు ఎంతో దిగ్భ్రాంతికి గురైపోయారు. అప్పుడు ఆయన చెప్పారు కదా, తినుటకు మీ యొద్ద ఏమైనా ఉందా అని అడిగాడు.
That's we call it as a resurrected body.
కాబట్టి దానిని పునరుద్ధాన శరీరము అని అంటాం.
And fifthly and finally, has a glorious body, as we see in Acts of the Apostle chapter 1 verse 11.
ఐదవదిగా చివరిదిగా మనం చూస్తాం కదా, అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం 11వ వచనంలో ఉన్నట్లుగా ఆయన మహిమ కలిగినటువంటి శరీరాన్ని కలిగినాడు.
That same Jesus who has ascended is going to come soon
ఇది ఆరోహణమైనటువంటి ఇదే యేసు అదే రీతిగా మరలా త్వరగా రానై ఉన్నాడు ఆయన సకలమైనటువంటి మహిమతో.
with all his glory. He is going to take up the glorious church to be with him in the glorious kingdom forever and ever with all the glory.
కాబట్టి ఆయన మహిమ కలిగినటువంటి సంఘాన్ని తన మహిమగల రాజ్యంలో ఉండే దాని కొరకే సకలమైనటువంటి మహిమతో తిరిగి రాబోతూ ఉంటున్నాడు.
Am I wrong if I say that David had seen all these things prophetically by the eyes of his faith and set all these things in a simple verse, says that thou preparest a table for me before my enemies?
కాబట్టి దావీదు ఈ సంగతులన్నిటి కూడా ప్రవచనాత్మకంగా విశ్వాసమైనటువంటి నేత్రాలతో ముందుగా చూసినటువంటి వాడై వాటన్నిటినీ కులంకషంగా ఒకటే ఒక వచనములో ఆయన రాసి నీవు నా ఎదుట భోజన బల్ల సిద్ధపరిచున్నావని మాట ఆయన చెప్పాడు, రాశాడంటే తప్ప.
So table is not just a simple ingredients that are set before us. It talks about the body, which is the scattered church of Jesus Christ.
కాబట్టి బల్ల అనేటువంటిదో సామాన్యమైనటువంటి సంగతి మన ఎదుట పరచబడింది కాదు, కానీ సార్వత్రికంగా చెదిరి ఉన్నటువంటి ఈ క్రీస్తు ప్రభువారి యొక్క శరీరాన్ని గురించి మాట్లాడుతా ఉంది.
This set before enemies.
ఇది శత్రువుల ఎదుట సిద్ధపరచబడింది,
It's not before four fans,
అది అభిమానుల ఎదుట సిద్ధపరచబడలేదు, అయితే శత్రువుల ఎదుట.
but before foes. Sometimes we have many foes rather than fans.
అయితే చాలాసార్లు మనకి శత్రువులు ఎక్కువ ఉంటారు, అభిమానులు తక్కువ ఉంటారు.
That's true in my case as well.
అది నా విషయంలో కూడా సత్యమే.
In the beginning, when I was born again, I thought that, and I really heard messages saying that if you were a true Christian, there should be no foe at all.
కాబట్టి నేను ఆరంభంలో రక్షణ పొందినటువంటి దినాల్లో వర్తమానాలు వింటా వచ్చానంటే నువ్వు నిజమైనటువంటి ఒక రక్షణ పొందిన క్రైస్తవుడు అయితే అసలు నీకు శత్రువులే ఉండరు అని చెప్పారు, ఉండకూడదని.
ఉండకూడదు అంటారు. But the Bible says otherwise.
అయితే బైబిల్లో వేరుగా రాయబడింది,
A man who is after the own heart of David says that thou hast set a table before my enemies, means David has enemies.
దేవుని యొక్క హృదయానుసారుడైనటువంటి మనుషుడైనటువంటి దావీదు సైతము శత్రువులు ఎదుట నువ్వు నాకు బల్ల సిద్ధపరిచేవని చెప్పాడంటే దావీదుకు సైతం శత్రువులు ఉన్నారని అర్థం.
It's not in singular, it's a plural.
చూడండి, అది ఏకవచనం కాదు, బహువచనం.
So there are many enemies.
అందుచేత అనేకమైనటువంటి శత్రువులు ఉన్నారు.
Not only in the form of
సాతాను అనేటువంటి రూపంలోనే కాదు, లేక మన శరీర రూపంలో కాదు, లేక లోక రూపంలో మాత్రమే కాదు,
not only the form of our body, not only the form of the world, in the form of many other believers and unbelievers too.
అనేకమైనటువంటి విశ్వాసులు అవిశ్వాసుల రూపంలో కూడా
They are there everywhere.
వారు అన్ని ప్రాంతాల్లో ఉంటారు.
That's the reason as to why Jesus said on the Mount of teaching that pray or love your enemies.
ఆ కారణం చేత యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో మీ శత్రువులను ప్రేమించుడి అని ఆయన చెప్పాడు.
We have to pray for our enemies.
మన శత్రు నిమిత్తమే మనం ప్రార్థించాలి.
The sad thing is, instead of praying for our fans, we have to pray for our foes more than that.
చూడండి, బాధాకరమైన సంగతి ఏంటంటే మన అభిమానుల కొరకు ప్రార్థించేదానికంటే ఎక్కువగా మనం మన శత్రువుల కొరకు మనం ప్రార్థించాలని చెప్పబడింది.
Because they torture much.
ఎందుకంటే వాళ్ళు ఎక్కువ హింస పెడతారు.
Our fans do not torture.
మన అభిమానులు మనంత హింస పెట్టరు.
But the foes torture much.
అయితే శత్రువులు ఎక్కువగా మనల్ని హింసిస్తారు.
They are there for in the David's dispensation as well.
వారు దావీదు జీవించినటువంటి కాలంలో సైతం ఉన్నారు.
He says, many are my enemies that are encircling me.
ఆయన అంటాడు కదా, అనేకమైనటువంటి శత్రువులు నన్ను చుట్టుకొని ఉన్నారు.
So there are many, we cannot count them.
కాబట్టి అనేకులు, లెక్కపెట్టలేము వారిని.
Some are visible, some are not visible.
కానీ కొందరు కనబడతారు, కొందరు కనబడరు.
But we praise God, God has conquered all the power of the enemy.
అయితే దేవుని స్తోత్రము, ప్రభువు అంది శత్రువు యొక్క బలమునంతా కూడా ఆయన జయించాడు.
That's the reason as to why he conquered he was buried, he was bruised on the cross.
ఆ కారణం చేతే ఆయన శిలువ మీద నలగొట్టబడ్డాడు.
He gave his body for all of us.
ఆయన మనందరి నిమిత్తమై తన యొక్క శరీరాన్ని అప్పగించుకున్నాడు.
And he died on the cross, buried, rose again, and on the third day, and seated on the right side of the Most High.
ఆయన శిలువపై మరణించినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు, అత్యున్నతమైనటువంటి దేవుని యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
Although David has enemies before him, but he says that I will fear no evil.
దావీదు తన ఎదుట శత్రువులు కలిగి ఉన్నప్పటికీ కూడా ఆయన అంటాడు, నేను ఏ అపాయమునకును భయపడను అంటాడు.
Because God is a conqueror for him.
ఎంచేతంటే దేవుడు ఆయన జీవితంలో జయించువాడుగా ఉండినాడు.
So many times we are afraid of so many things that are encircling us.
అనేక పర్యాయాలు మనం చుట్టుకున్నటువంటి అనేక సంగతులు చూసి మనం భయపడిపోతుంటాం.
Maybe fear of future, fear of education, financial fears, then time management fears,
బహుశా భవిష్యత్తుని గుర్చిన భయం, విద్యను గుర్చిన భయము, ఆర్థిక భయము, కాలాన్ని ఎలాగైనా చూసుకోవాలనేటువంటి భయము, కుటుంబ భయములు,
and then family fears, and so many fears may be lurking around us.
మన చుట్టూ అనేకమైనటువంటి ఇలాంటి భయాలు బహుశా తచ్చాడుతూ ఉండవచ్చు.
But the Lord is our shepherd, there is no fear for us.
అయితే యెహోవా మన కాపరి గనక మనకి ఎలాంటి భయం ఉండదు.
Sometimes even worldly people say that I don't fear.
కొన్నిసార్లు లోకస్తులు సైతం అంటారు, నాకు ఏ భయం లేదంటారు.
కొంతమంది విశ్వాసులు కూడా అంటారు, నేను ఎవరికి భయపడినా, నేనంటే ఏమనుకున్నావు తెలుసా?
కొన్నిసార్లు విశ్వాసులు కూడా అంటారు, నాకు ఎవరికి భయపడను అనేసి.
That is also not true.
అది కూడా వాస్తవం కాదు.
We heard that there is a what's it called, at least 365 times the word fear not is mentioned in the scriptures.
మనం విని ఉన్నాం కదా బైబిల్లో లేక లేఖనాల్లో కనీసం 365 పర్యాయాలు భయపడకుము అనేటువంటి మాట ఉందని.
Which means there is a possibility for every one of us to expose to the fear, no matter what sort of fear it is.
దాని అర్థం ఏంటంటే మనలో ఎవరైనప్పటికీ కూడా ఏ విధమైన భయమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా కలుగుతుంది అని దాని అర్థం.
We all know one of the greatest terror dictators ever lived on the earth called Adolf Hitler.
మనందరికీ కూడా తెలుసు కదా, భూమి మీద అందరికంటే దారుణమైనటువంటి క్రూరమైనటువంటి నియంత అడాల్ఫ్ హిట్లర్ మీ అందరికి కూడా తెలుసు అనుకుంటా.
He was chancellor for Germany for some time.
ఆయన కొంతకాలము జర్మనీకి ఛాన్సలర్గా తానున్నాడు, రాష్ట్రపతిగా.
He said, I fear no part of this world, no matter what it is.
ఆయన అన్నాడు, ఈ లోకంలో ఏ మార్గమైనా నేను దేనికి భయపడను అన్నాడు.
And when once there was a press meeting,
ఒకసారి పత్రికా సమావేశం జరిగింది.
then one of the press person asked him, do you not fear even for death?
ఒక విలేకరి ఆయన ప్రశ్నించాడు, మీరు మరణానికి కూడా భయపడరా అని అడిగాడు.
అప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా? మరణమే నన్ను చూసి భయపడుతుంది.
మరణమే నన్ను చూసి భయపడుతుందని అని చెప్పాడట.
మీకు భయం లేదా? Do you not fear?
మీకు భయం లేదా?
ఆయన అన్నాడు, భయమే నన్ను చూసి భయపడుతుంది.
భయమే నన్ను చూసి భయపడుతుంది అన్నాడంట.
That was the words he uttered.
కాబట్టి అలాంటి మాటలు చెప్పాడు ఆయన.
But on the other side of the coin, it's altogether different.
అయితే నాణానికి వేరే వైపు చూస్తే సంపూర్ణంగా వేరుగా ఉంది.
He was staying in a bunker in Berlin in Second World War.
రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఆయన బెర్లిన్లో ఆ యొక్క భూమి క్రింద ఉండేటువంటి బంకర్లో తాను ఉండినాడు.
It was on April 29th, was 11945.
అది ఏప్రిల్ 14, 29వ తేదీ 1933వ సంవత్సరం, 45వ సంవత్సరం, 45వ సంవత్సరం.
29. మీరు సైన్స్ కదా, వాళ్ళు వాళ్ళు మర్చిపోయింటారు. So the war is going in a high speed outside.
కాబట్టి వెలుపల చాలా వేగంగా యుద్ధం జరుగుతూ ఉంది.
And the Russian troops started to encroach even the Berlin.
కాబట్టి ఈ యొక్క రష్యా వారి యొక్క సైనిక దళాలు బెర్లిన్ పట్టణాన్ని కూడా ఛేదించుకొని వస్తున్నారు.
He loved a woman called Eva Braun.
Eva Braun అనేటువంటి ఒక స్త్రీని ఆయన ప్రేమించాడు.
You will be surprised to know that he got married her in the bunker on April 29th, 1945.
మీకు బహుశా ఆశ్చర్యం కలిగించే సంగతి ఏంటంటే ఏప్రిల్ 29వ తేదీ 1945వ సంవత్సరాన ఆ బంకర్లో ఆమెతో ఆయన వివాహం చేసుకున్నాడు.
It was a night time.
అది రాత్రి వేళ.
He had no time to spend together for long.
ఆయన చాలా కాలం గడిపేదానికి కూడా సమయం లేదు.
Very shocking news in the morning, newspapers headlines came like this.
చాలా విభ్రాంతి కలిగించేటువంటి వార్త ఉదయకాలం వార్తాపత్రికల్లో ఇలాగ వార్త ముద్రించబడింది.
April 30th, 1945.
April 30వ తేదీ 1945వ సంవత్సరం
Adolf Hitler assassinated himself by pistol bullet.
Adolf Hitler గారు తన సొంత పిస్టల్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.
There is no dictator or a king in the whole world who got married on the same day and died almost on the same day with his pistol.
కాబట్టి ప్రపంచం అంతట్లో కూడా అదే దినాన్న వివాహం చేసుకుని అదే దినాన్న తన సొంత పిస్తల్తో కాల్చుకుని చనిపోయినటువంటి నియంత ప్రపంచంలో ఎవరు కూడా లేరు ఆయన తప్ప.
A person who said, "I fear nothing in this world."
ఈ లోకంలో నేను దేనికి భయపడను అని చెప్పినటువంటి వాడు
But he was afraid of the enemies that are lurking around him.
ఆయనకి దగ్గరికి వచ్చేస్తున్నటువంటి శత్రువులను చూసి భయపడిపోయాడు.
And that newly wedded Yvonne Baron saw the dead corpse of her husband.
అప్పుడే క్రొత్తగా వివాహమైనటువంటి ఇవా బ్యారన్ ఆమె ఆ తన యొక్క చనిపోయినటువంటి భర్త యొక్క శవాన్ని తాను చూచి,
That was in the night in the bunker in Berlin.
అది ఆ బెర్లిన్లో రాత్రి వేళ ఆ యొక్క బంకర్లో జరిగినటువంటి దృశ్యం.
She expected into the wedding ring, thinking that there is a bright future for her.
ఆమె ఎదుట ఎంతో ప్రకాశమైనటువంటి భవిష్యత్తు ఉందని ఆమె యొక్క పెళ్లి రింగ్ తను పెట్టుకునింది.
Immediately she took the cyanide pill and died.
ఆమె కూడా వెంటనే సైనైడ్ తీసుకుని ఆ యొక్క మాత్రను వేసుకుని చనిపోయింది.
The couple who shook the whole world by their dictatorship died in a single night.
ఈ ప్రపంచం అంతటిని కూడా వారి యొక్క నియంతృత్వంతో గడగడలాడించినటువంటి వారు ఒకే రాత్రి ఆ జంట చనిపోయారు.
That is the story of any dictator that reigns in this earth other than a person called Jesus Christ.
కాబట్టి ఈ లోకములో ఈ నియంతలందరి యొక్క గతి ఆ రీతిగానే ఉంటుంది. కేవలం యేసుక్రీస్తు ప్రభువారే ఎల్లప్పుడూ సదాకాలం వెళ్ళేటువంటి వాడు ఆయన.